తెలియపరుస్తూ ఉంది. సంవత్సరమును నీ దయాకిరీటంగా ధరింపచేసి ఉన్నావు. నీ జాడలు సారమును వెదజల్లుతూ ఉన్నవి. అవి బీడులు సారము చిలకరించుచున్నవి. కొండలు ఆనందమును నడుకట్టుగా ధరించుకుని ఉన్నవి అని ఇప్పుడు గమనించండి. స్తోత్రం. ఇక్కడ కొన్ని విషయాలు మనకి కనపడుతూ ఉన్నాయి. మనకు ముఖ్యంగా దేవుని సన్నిధిలో మనం తీసుకునేటటువంటి మాట కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము 11వ వచనం కనుక గమనించి చూస్తే, సంవత్సరమును నీ దయా కిరీటంగా ధరింపచేసి ఉన్నావు అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. పిల్లరా, ఈ సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరం అంతవరకు నడిపించిన గొప్ప దేవుడు మరొక 3 దినాల్లో మనకు నూతన సంవత్సరము అన్నటువంటి కిరీటాన్ని దేవుడు ధరింపచేయబోతూ ఉన్నాడు. ప్రియజనక పిల్లలు గమనించండి, దేనికి సన్నిధానంలో మరి గడిచిన కాలం అంతా కూడా కాపాడి కనికరించి, ఎందుకంటే ప్రతిరోజు ఒక కీడని దేనికి వాక్యం తెలియపరుస్తుంది. దేని ప్రజలారా, మనకు అవగాహనలోకి వచ్చినవి కొన్ని, అవగాహనలోకి రానివి కొన్ని. మనం ఎన్ని రకాలుగా శోధనల నుంచి, అన్ని రకాలుగా పోరాటాల్లో నుంచి, ఎన్ని రకాలుగా ప్లరా గమనించండి. స్తోత్రం. ఇరుకు ఇబ్బందుల నుంచి మనం దాటింపబడ్డాము. మనకు తెలిసినవి కొన్ని, తెలియనివి ఎన్నో. కనుక అవన్నీ కూడా దాటుకొని దీనికి మహాకృప కనికరమును బట్టి కొన్ని సందర్భాల్లో బ్రతకడం ఎందుకు అన్నటువంటి అనుభవాలు కూడా ఉన్నాయి. స్తోత్రం. బతికి బట్టగడతానా అన్నటువంటి అనుభవాలు ఉన్నాయి. ఈ సమస్య నుంచి, ఈ పోరాటం నుంచి, ఈ ఇరుకు నుంచి, ఈ ఇబ్బంది నుంచి నేను బయటకు రాగలుగుతానా అన్నటువంటి అనేక రకాల తలంపులు, ఆలోచనలు స్తోత్రం మనుషులకు లేకపోలేదు పిల్లరా. అతోటి అన్నిటినీ ప్రభు దాటించి తన మహాకృప కనికరమును బట్టి దేవుడు తను ప్రేమించిన వారికి ముందుగా ఏది సిద్ధపరచునో అవి కంటికి కనపడలేదు, చెవులకి వినబడలేదు, హృదయపంతరంగానికి గోచరం కాలేదు అని చెప్పిన రీతిగా మనకు అర్థమైనను అర్థం కాకపోయినను దేవుడు తనకు మరి అనంత కృప కనికరమును బట్టి ఆయన ప్రేమను మన పట్ల రుజువుపరుస్తూ, మనకంటే అందచందాలు కలిగిన వాళ్ళు, మనకంటే జ్ఞానవంతులు, మనకంటే మేధావులు, మనకంటే జీవితపు ఆశయాలు కలిగినటువంటి అనేక మంది దైనిక జన్మ స్తోత్రం ఈ దినాన్ని చూడలేక, రాబోతున్నటువంటి 2026 సంవత్సరాన్ని చూడలేక గతించిపోతూ ఉంటే, అయితే దేవుడు తన మహాకృప కనికరమును బట్టి మన యొక్క ఆయుష్కాలాన్ని పొడిగించి సంవత్సరాంతంలోకి తీసుకొచ్చి మరొక సంవత్సరాన్ని దేవుడు మనకు దయ అన్న కిరీటకు ధరింప చేయబోతున్నాడని దేవునికి వాక్యం ఇక్కడ ప్లారా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియజనక జనమ స్తోత్రం. ఎందుకు దేవుడు తన దయ అనే కిరీటాన్ని మనకు ధరింప చేయబోతున్నాడు అని మనం ఆలోచన చేస్తే దేవునికి వాక్యం ఏం తెలియపరుస్తుందంటే పిల్లరా, హబక్కూకు గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది. హబక్కూకు గ్రంథంలో 3:2 మనం కానీ గమనించి చూస్తే,